హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? ఎట్లాగో గుడి పండగకి వచ్చాం కాబట్టి సర్లే తోట కూడా ఒకసారి చూద్దామని వచ్చాం. తోటలో ఏమేమి ఉన్నాయి, అదేవిధంగా ఏమేమి కొంచెం ప్లేస్లో కూరగాయలు కూడా పండించారు. అవి ఏం కూరగాయలు అనేది చూద్దాం పదండి. ఫస్ట్ అయితే ఇది బీరకాయ, ఇది తీగ మొత్తం బీరకాయలు. కాకపోతే ఇది జనవరిలో వేసారు కాబట్టి ఇప్పటికి మే వచ్చేలేక 5 నెలలు అవుతుంది కాబట్టి మొత్తం ఎండిపోయినాయి. లాస్ట్ సీజన్లో వచ్చాను నేను. ఫస్ట్లో వచ్చినప్పుడేమో చిన్న చిన్నగా ఉన్నాయి, అప్పుడు అయితే వీడియో తీయలేదు. ఏమో పచ్చిమిర్చి తెంపే వాళ్ళు లేక పండిపోయినాయి. సర్లే ఇంకా పండిపోయిన తర్వాత ఇంకా ఎండుమిర్చి కన్నా పనికొస్తుందని వదిలేశారంట. మొత్తం మామయ్య వాళ్ళే మొత్తం చూసుకుంటారు. మేము ఎప్పుడైనా ఒకసారే వస్తాం, పండగలకు అప్పుడు మాత్రమే వస్తాం ఊర్లలోకి. మొత్తం ఏంది ఇట్లా పండిపోయినాయి అంటే తెంపే వాళ్ళు ఎవరు లేక, తెగి కోసేవాళ్ళు ఎవరు లేక పండిపోయినాయి అన్నారు. అట్లనే చెట్ల మీదనే వదిలేశారు. ఇక ఇవైతే ఎండుమిర్చికి అయితే పనికొస్తాయి. ఇంకా మొత్తం ఇక్కడ నుంచి ఆడ వరకు మొత్తం ఎండుమిర్చి. 3-4 లైన్స్ వేసారు ఒక్కొక్కటి. అన్నీ పండిపోయినాయి. ఇది సొరకాయ చెట్లు, ఇవి ఇప్పుడే పిందెల్లాగా ఉన్నాయి. చాలా వరకు ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం సొరకాయ తీగనే. ఇవన్నీ టమాటా చెట్లు ఆల్రెడీ లాస్ట్కి వచ్చేసినాయి. అన్ని పంట మొత్తం మొత్తం ఎండిపోయినాయి. కాయలను చాలా వరకు రాలిపోయినాయి. ఫస్ట్లో వేసినప్పుడు, పోయినసారి వేసినప్పుడు మాత్రం లాభం వచ్చింది. అప్పుడు ఇది ఫస్టే వేసారు పంట, అందుకని కొంచెం ఈసారి అయితే లాభం లేదన్నారు, మొత్తం లాస్ వచ్చిందంట. ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఈసారి అయితే చాలా వరకు టమాటానే వేసారు. కానీ ముందే వేయడం వల్ల ఈ టైంలో వేసినట్టయితే మంచిగా ఉండేది, కొంచెం రేట్ అని వచ్చేది. ఆ రేట్ అయితే లేదంట ఈసారి. ఇంటికొచ్చి కొనుక్కొని పోతారు. మందు కొట్టిన కాయలు కాబట్టి చాలా వరకు ఇంటికొచ్చి చాలామంది తీసుకొని పోతారు కూరగాయలు. మొత్తం రేట్ లేదన్నారు. ఇవన్నీ సొరకాయ చెట్లను, టమాటా చెట్లే. ఈసారి చాలా వరకు టమాటాలు వేసారు.
ఇది మొత్తం దొండకాయ తీగ. దొండకాయ తీగ పందిర్ల నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే ఎంత బాగుంది అనిపిస్తుంది కదా. దొండకాయ తీగ కిందనేమో మొత్తం ఇవి దోసకాయది కిందనేమో మొత్తం దోసకాయలు ఉన్నాయి, దోసకాయ చెట్లు. పైన అంతనేమో దొండకాయ తీగ, మొత్తం దొండకాయలు ఇవన్నీ. ఇక అవతల సైడ్ ఉన్నదేమో పొట్లకాయలు మొత్తం. ఒక్కొక్కటి 3-4 లైన్స్ లాగా వేసారు. ఇటు దొండకాయది, అటేమో సొరకాయ చెట్లు, ఇవేమో పొట్లకాయ చెట్లు. ఇంకా దొండకాయ తీగలు మొత్తం ఇట్లా పందిర్లాగా అల్లిచ్చారు మొత్తం. ఇంకా కింద కనిపించే అన్ని దోసకాయ చెట్లే. కీరా దోసకాయను మామూలు దోసకాయ ఉంది. పొట్లకాయలు చూడండి పాముల్లాగా ఎట్లా ఎలాడుతున్నాయో పైనుంచి కింద వరకు. మొత్తం దాంట్లో అలా నడుచుకుంటే మాత్రం ఎంత బాగా అనిపిస్తుందో నాకైతే చెట్ల మధ్యలో నుంచి. పొట్లకాయలు చూడండి ఎంతెంత పొడుగు పొడుగు ఉన్నాయో కింద వరకు. మొత్తం మా మామయ్య మా అత్తయ్య వాళ్ళే తెంపుతారు. వాళ్ళిద్దరే, కూలోళ్ళని ఎవరు పెట్టరు, వాళ్ళే తెంపుతారు. ఇగో ఈ దొండకాయ తీగ చూడండి ఏడు వరకు వచ్చేద్దాం. మొత్తం అల్లుకుంటే మాత్రం ఇప్పుడే అల్లుకుంటుంది మొత్తం తీగలన్నీ పైదాకా. ఇగో కొంచెం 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 అన్ని కాయలైతే ఇక ఈ తీగ అయితే కింద నుంచి ఇంత పైదాకా తీగకి కాయలు అయితే చూడండి మొత్తం ఏలాడుతున్నాయి. మొత్తం తీగలు మొత్తం అల్లుకుపోయింది. అన్ని రకాల పండ్ల చెట్లు ఉండాలని ఈత చెట్లు, మామిడి చెట్లు, అరటి చెట్లు, ఒకటి కావు అన్ని చెట్లు పెట్టారు. మొత్తం ఇదంతా ఈత చెట్టు. ఇగో ఇది అరటి చెట్టు, ఇగో ఇది మామిడి చెట్టు. మామిడికాయలు నా 3-4 ఉన్నాయని చెప్పి ఈ చెట్టు మాత్రం సంవత్సరానికి ఒకసారి కాస్తుంది. ఇది నిమ్మ తోట అండి. మొత్తం నిమ్మ తోటకి నీళ్ళు లేక తోటకు పెడితేనేమో పంటకుండవు, పంటకు పెడితేనేమో తోటకుండవు నీళ్ళు. అంతా నిమ్మ తోటనే. సైడ్ అంతా మొత్తం వాడిపోయినట్టు అయినాయి చెట్లు మొత్తం. నీళ్ళు లేవు మాకు, నీళ్ళు ఉంటే ఇంకా మంచిగా ఉండేది. కానీ ఇగో మొత్తం కాయలన్నీ కింద రాలిపోయినాయి. మొత్తం అన్ని కాయలన్నీ కిందనే ఉన్నాయి. ఇగో చాలా వరకు రాలిపోయినాయి కాయలు. ఆకు కూడా ముడత వచ్చేసింది మొత్తం.
అంతకుముందు ఎంత గడ్డి ఉండేది, నడవడానికి వచ్చేది కాదు. చాలా వరకు గడ్డిని అంతా తీసేశారు కాబట్టి మంచిగా ఉంది. ఇదిగో మామిడి చెట్టు కనిపించగానే పోయి మామిడికాయల దగ్గర అయితే నుంచున్న పోయి మా వాళ్ళకి చూడంగానే అది మామిడికాయలు కూడా ఉప్పు కారం వేసుకొని తినాలనిపిస్తుందంట వాటిని. కాయలు ఇదొక్కటి ఈ సంవత్సరం మొత్తం కాస్తుంది ఈ చెట్టు అయితే. సంవత్సరం మొత్తం కాయలు వస్తూనే ఉంటాయి. ఇది ఒక్కటే చెట్టు ఉంది. అన్ని చెట్లు ఏమో కొంచెం పెద్ద పెద్దగా ఉండి 3-4 చెట్లు ఉంటాయి మామిడి చెట్లు. ఇట్లా ఆకాశం చూసుకుంటా అని అంతా చాలా వరకు గడ్డి తీసేశారు కాబట్టి ఫ్రీగా అనిపిస్తుంది మాకు. అంతకుముందు చాలా గడ్డి ఉండేది.
ఎంత బాగుందో కదా ఆకాశంలో సన్నగా సూర్యుడి కింద దిగిపోతుంటే, కింద చెట్లు, చెట్ల మధ్యలో నుంచి అటు ఇటు నేను నడుచుకుంటూ పోతుంటే ఆ గాలి, ఆ వాతావరణం. అంతకుముందు చెట్లు బాగా ఉండేవి, గుబురుగా ఉండేవి, నడవడానికి ఉండకపోయేది. ఆ గుబుర్లలో ఉండేవి. అప్పుడు నెమళ్ళు కూడా చాలా ఉండేవి అంట. మొత్తం నెమళ్ళు వచ్చేవి, గుడ్లు పెట్టేవి అంట. కానీ మేము చూడలేదు. మేము పోయినసారి వచ్చినప్పుడు మాత్రం నెమళ్ళు కనిపించినాయి నాకు. కానీ మేము వెళ్తుంటే మాత్రం నెమళ్ళన్నీ పారిపోయినాయి. కానీ గుడ్లు పెడతానికి వస్తాయి అంట గుబురు చెట్లల్లో ఉండలేకే. ఇంగో ఇవన్నీ కనిపించే చెట్లు అన్నీ పామాయిల్ చెట్లు. ఇగో పామాయిలు, మొత్తం పామాయిల్ చెట్లే మొత్తం. అంతకుముందు బత్తాయి తోట ఉండేది. బత్తాయి తోట అంతా ఎండిపోయింది నీళ్ళు లేక. అన్నీ అవి తీసేసి మొత్తం పామాయిల్ చెట్లు అయితే వేసారు మొత్తం తోట సగం వరకు. ఇగో ఇవి కనిపించే అన్నీ పామాయిల్ చెట్లే.
ఇదైతే మర్రి చెట్టు, తెలిసే ఉంటుంది అందరికీ. ఇగో ఓడలు అయితే చాలా వచ్చినాయి. లాస్ట్ టైం చాలా ఉండేది, పెద్దగా ఉండేది. ఓడలు కింద వరకు ఉండి ఎలాంటిది కట్ చేసినట్టున్నారు చాలా వరకు కింద వరకు మొత్తం. అగో అందుకని కొంచెమే కనిపిస్తున్నాయి. చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. చిన్న అప్పుడు పోయినసారి వచ్చినప్పుడు జనవరిలో వచ్చినప్పుడు పిల్లలందరూ చాలా వరకు దీన్ని ఉయ్యాలలాగా ఊగారు. అంత చాలా పెద్ద చెట్టు అయింది. ఎన్ని ఓడలు చూడండి ఎట్లా వచ్చినాయో కింద దాకా.
చిన్నప్పుడు నేను కూడా ఊగాను ఉయ్యాలలాగా. మా స్కూల్లో ఉండే చెట్టు. ఇంకా దాన్ని చూడంగానే నాకు నా స్కూల్. ఈ ఇంట్లోనండి మా అత్తయ్య వాళ్ళు ఉండేది. అప్పుడు ఊర్లో ఇల్లు కట్టలేదు. ఇల్లు కట్టినప్పుడు ఈయనే ఉన్నారు 2-3 సంవత్సరాల దాకా. ఇంట్లోనే ఉండాలి. ఒక సైడ్ మొత్తం అవతల రూమ్ అంతా ఇప్పుడు కోళ్ళకి గ్రిల్స్ లాగా కట్టించారు. దాంట్లోనే కోళ్ళని పెట్టారు. ఓ ఈయన అండి, ఇగో మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు. ఈయనని వీడియోలలోకి నేను వీడియో తీస్తలేనని, ఇగో ఫోటోలు దిగట్లేదని, మీరే దిగండి మీరే దిగండి అని డైలాగులు కొడుతున్నాడు. అందుకని ఈయననే మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు. ఈయననే తోటకాడ ఉండి అన్నీ చూసుకుంటాడు. మొత్తం కోళ్ళ అన్నీ అన్నీ ఆయననే.